దర్శి పట్టణంలో నమ్మకముగా నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన పొందిన అమృత సాయి గోల్డ్ హౌస్ అండ్ పాన్ బ్రోకర్ తాకట్టు వ్యాపారం బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు ఇట్లు మీ దేవతి రామారావు దేవతి ఈశ్వర్ సాయి అమృత సాయి గోల్డ్ హౌస్ అండ్ గడియార బ్రోకర్స్ వద్ద పురిచేడు రోడ్ దర్శి అదానీ స్కామ్ లో జగన్ పేరు ఉండడంపై సీఎం చంద్రబాబు నాయుడు స్పందించారు జగన్ అవినీతిపై అమెరికాలో వేసిన ఛార్జ్ షీట్ గురించి అందరూ చూశారు ప్రభుత్వం దీనిపై తదుపరి అధ్యయనం చేసి చర్యలు తీసుకుంటుందని వారు తెలిపారు ఏ ప్రభుత్వమైనా ఏ వ్యక్తి అయినా అవినీతి చేస్తే సహించమని ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ ఇమేజ్ ను అంతర్జాతీయ స్థాయిలో జగన్ రెడ్డి నాశనం చేశారని అన్నారు ఇవన్నీ చూస్తుంటే బాధేస్తుందని అసెంబ్లీ సాక్షిగా ఆయన అన్నారు విషయం ఆంధ్రప్రదేశ్ ప్రతిష్ట బ్రాండ్ కూడా దెబ్బ తినే విధంగా ప్రవర్తించారు ఇది చాలా బాధేస్తుంది ఇంటేనే చాలా బాధాకరంగా మనం ఏ విధంగా చెప్పుకోగలుగుతాం అనే పరిస్థితి వస్తుంది ఇంకా వాస్తవాలను రావాల్సిన అవసరం ఉంది ప్రభుత్వం కూడా ఆలోచిస్తున్నాం వాస్తవాలను వచ్చిన తర్వాత ఎప్పటికప్పుడు అవన్నీ కూడా అధ్యయనం చేసుకొని ఏం చేయాలో చేస్తూనే మళ్ళా మీకు ఇన్ఫామ్ చేస్తాం ఏ ప్రభుత్వమైనా ప్రజలకు జవాబుదారీతనంగా ఉండాలి ఎవరు తప్పు చేసినా వాళ్ళ మీద యాక్షన్ తీసుకునే పరిస్థితి ఉంటేనే ఇంకొకరు ఇలాంటి తప్పులు చేయకుండా భయపడే పరిస్థితి వస్తుంది ఏదేమైనా ఈరోజు నా దగ్గర ఏదైతే మీ కానీ అక్కడ వేసినటువంటి ఛార్జ్ షీట్ రిపోర్ట్ కానీ అన్నీ ఉన్నాయి అది పబ్లిక్ డొమైన్లో ఉంది దాని తర్వాత ఏమేమి ఉన్నాయన్నీ కూడా అధ్యయనం చేస్తాం అధ్యయనం చేసి ఏం చేయాలను మళ్ళీ మీ అందరి దగ్గరికి ఏం చేయాలో చేస్తే మీకు ఎప్పటికప్పుడు సమాచారం ఇస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ రోజు రెగ్యులర్ ముందు చెప్పబోదామని చెప్పి మీకు చెప్తు చేస్తున్నారు